Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉంటున్నాను. నేడు మనం ఇశ్రాయేలు చరిత్రలోనే అత్యంత అందమైన మరియు విషాదకరమైన రాజకుమారుడి కథను వినబోతున్నాం. అతనే దావీదు మహారాజు మూడవ కుమారుడు అబ్షాలోము. అబ్షాలోము జీవితం గురించి మరియు అబ్షాలోము జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలేమిటో చూద్దాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరున్నాం తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అబ్షాలోము లాంటి అందగాడు ఇశ్రాయేలులో మరొకడు లేడు. అరికాలు మొదలుకొని తల వరకు అతనిలో ఏ లోపము లేదు. అతని ఒత్తైన నల్లని పొడవైన జుట్టు అతనికి గర్వకారణం. సంవత్సరానికి దాదాపు ఆరు పౌండ్లు అంటే సుమారు మూడు కిలోల బరువున్న ఆ జుట్టే అతని ఆకర్షణ. ఈ సౌందర్యమే అతనికి వరంగా శాపంగా కూడా మారింది. అబ్షాలోముకి తామారు అనే చెల్లెలు ఉండేది. దావీదు పెద్ద కొడుకు అబ్షాలోము సవితి అన్న అయిన అమ్నోను తామారును మోహించి ఆమెను బలవంతంగా అవమానించాడు. ఈ విషయం దావీదుకు తెలిసినా తన పెద్ద కొడుకుపై ప్రేమతో ఎలాంటి శిక్ష విధించలేదు. అమ్నోను చేసిన ఈ అన్యాయాన్ని అబ్షాలోము మర్చిపోలేదు. అతని నోరు మెదపలేదు. కానీ తన హృదయంలో పగ అనే నిప్పును రగిలించుకున్నాడు. రెండు సుదీర్ఘ సంవత్సరాలు వేచి చూశాడు. ఒక గొర్రెల కత్తిరింపుల పండుగ రోజున పథకం ప్రకారం అమ్నోను ద్రాక్షారసంతో మత్తులో ఉంచి తన సేవకులతో చంపించేశాడు. పగ తీరింది. కానీ అబ్షాలోము హంతకుడయ్యాడు. శిక్షకు భయపడి అతను తాతగారి ఊరైన గెషూరుకు పారిపోయాడు. మూడేళ్ల తర్వాత దావీదు సేనాధిపతి యోవాబు మధ్యవర్తిత్వంతో అబ్షాలోము యెరూషలేము తిరిగి వచ్చాడు. కానీ తండ్రి దావీదు అతన్ని పూర్తిగా క్షమించలేదు. దావీదు ఆదరించని ఆ మనస్తాపమే అబ్షాలోములో తిరుగుబాటు భావాన్ని పెంచింది. ఇదిలా ఉండగా అబ్షాలోము తెలివిగా ప్రజల హృదయాలను దొంగిలించడం మొదలుపెట్టాడు. అతను నగర ద్వారం దగ్గర నిలబడి న్యాయం కోసం రాజు దగ్గరకు వచ్చిన ప్రజలతో, ఓ ప్రజలారా, మీకు న్యాయం చేసేవారు లేరు. నన్ను రాజుగా నియమిస్తే నేను మీకు అందరికీ తగిన న్యాయం చేస్తానని మాట్లాడేవాడు. అలా నాలుగు సంవత్సరాల్లో అతను ఇశ్రాయేలు ప్రజల మనసులను దోచుకున్నాడు. చివరికి హెబ్రోనులో తానే రాజునని ప్రకటించుకున్నాడు. అత్యంత జ్ఞానవంతుడైన దావీదు సలహాదారు అహీతోపెలు కూడా అబ్షాలోము పక్షాన చేరాడు. వృద్ధుడైన దావీదుకు ప్రాణభయం కలిగి పారిపోవాల్సి వచ్చింది. దావీదు సైన్యానికి అబ్షాలోము సైన్యానికి ఎఫ్రాయిం అడవిలో యుద్ధం మొదలైంది. యుద్ధానికి ముందు దావీదు తన సేనాధిపతి యోవాబుతో, మీరు నా నిమిత్తమై ఆ చిన్నవానిని, నా కుమారుడైన అబ్షాలోమును దయతో చూడండి, అతని చంపవద్దు అని ఆజ్ఞాపించాడు. యుద్ధంలో అబ్షాలోము సైన్యం ఓడిపోయింది. అబ్షాలోము తన కంచర గాడిదపై ప్రాణభయంతో పారిపోతున్నాడు. సరిగ్గా అదే సమయంలో అతని గర్వకారణమైన జుట్టు ఒక పెద్ద సింధూర వృక్షపు కొమ్మలకు చిక్కుకుంది. గాడిద ముందుకు వెళ్ళిపోయింది.
అందరూ చూస్తుండగా అతని గర్వానికి చిహ్నమైన ఆ జుట్టు అతని చెట్టుకు వేలాడదీసింది. దావీదు ఆజ్ఞను ధిక్కరించి సేనాధిపతి యోవాబు మూడు బాకులను తీసి అబ్షాలోము గుండెల్లో దింపి తిరుగుబాటును అంతం చేశాడు. యుద్ధం గెలిచిన వార్త కంటే అబ్షాలోము చనిపోయాడన్న వార్త దావీదును విపరీతంగా బాధించింది. దావీదు ఏడుస్తూ నడుస్తూ వెళ్తూ, నా కుమారుడా అబ్షాలోము, నా కుమారుడా, నా కుమారుడా అబ్షాలోము, నీకు బదులు నేను చనిపోయి ఉంటే ఎంత బాగుండును, అబ్షాలోము నా కుమారుడా అంటూ విలపించాడు. ఆనాటి విజయం విషాదంగా మారింది. అబ్షాలోము జీవితం మనకేం నేర్పుతుంది? క్షమించలేని మనసు, అదుపులేని అహంకారం ఎంతటి అందగాడైనా, ఎంతటి రాజకుమారునైనా నాశనం చేయగలవు. అబ్షాలోము యొక్క అహంకారం అతన్ని తన తండ్రి ప్రేమ నుండి దూరం చేసి చివరకు ఒక చెట్టుకు వేలాడదీసి లోయలో రాళ్ల కుప్పగా మరణించేలా చేసింది. అబ్షాలోము జీవితం ఒక విషాదకరమైన ముగింపును కలిగి ఉండటానికి ప్రధాన కారణాలు అతని అంతరంగంలో గూడు కట్టుకున్న క్షమించే గుణం లేకపోవడం మరియు అహంకారం. ఈ రెండు లక్షణాలు అతన్ని ఎలా పతనం వైపు నడిపించాయో వివరంగా ముందుకెళ్ళి చూద్దాం. మొదటిగా క్షమించే గుణం లేకపోవడం. అబ్షాలోము తన సవిత అమ్నోను విషయంలో పెంచుకున్న పగ అతని జీవితాన్ని నాశనం చేసింది. అమ్నోను తన చెల్లెలు తామారును అవమానించినప్పుడు అబ్షాలోము వెంటనే స్పందించలేదు. బైబిల్ చెబుతుంది, అబ్షాలోము అమ్నోనుతో మంచిగాని చెడగాని ఏమీ మాట్లాడలేదు. సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై రెండు వచనం. కానీ లోపల ద్వేషాన్ని పెంచుకున్నాడు. కోపం వేరు, పగ వేరు. కోపం వెంటనే తగ్గిపోవచ్చు, కానీ అబ్షాలోము రెండు సంవత్సరాలు వేచి ఉన్నాడు. ఇది అతని కఠిన హృదయాన్ని చూపిస్తుంది. క్షమించడానికి బదులు చంపడానికి ప్రణాళిక వేశాడు. క్షమించలేకపోవడం వల్ల అతను హంతకుడయ్యాడు. ఆ తర్వాత తండ్రికి దూరమయ్యాడు. ఆ పగ చివరికి తండ్రి మీద తిరుగుబాటు చేసేలా అతని మనసును విషపూరితం చేసింది. పగ అనేది ఎదుటి వారిని దహించే ముందు దాన్ని మోస్తున్న వారి హృదయాన్ని దహించి వేస్తుందని తెలుసుకోవాలి. అబ్షాలోముకు తన అందం, జుట్టు మరియు సామర్థ్యం పట్ల విపరీతమైన గర్వం ఉండేది. బైబిల్ అతని అహంకారాన్ని వివిధ సందర్భాల్లో చూపిస్తుంది. శారీరక గర్వం అతనిలో ఉండేది. ఇశ్రాయేల్ అందరిలో అబ్షాలోము అంత అందగాడు లేడు. ముఖ్యంగా అతని జుట్టు అతనికి గర్వ కారణం. ప్రతి సంవత్సరం అతను తన జుట్టును కత్తిరించి తూచేవాడు. అతను దేవుని మహిమను కోరలేదు, తన సొంత అందాన్ని ఆరాధించుకున్నాడు. ఏ జుట్టునైతే అతను గొప్పగా భావించాడో యుద్ధంలో పారిపోతున్నప్పుడు అదే జుట్టు చెట్టుకు చిక్కుకొని అతని మరణానికి కారణమైంది. అతని గర్వమే అతని ఊరితాడుగా మారింది. దేశంలో న్యాయం జరగట్లేదు, నేనే రాజునైతే అద్భుతంగా పరిపాలిస్తానని చెప్పుకుంటూ తండ్రైన దావీదు అధికారాన్ని తక్కువ చేసి చూపించాడు. దేవుడు నియమించిన రాజును ధిక్కరించి తనే స్వయంగా రాజుగా ప్రకటించుకున్నాడు. అబ్షాలోము బ్రతికుండగానే నా పేరు చెప్పుకోవడానికి నాకు కుమారుడు లేడని చెప్పి రాజులోయలో తన కోసం ఒక గొప్ప స్తంభాన్ని కట్టించుకున్నాడు. సమూయేలు రెండో గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి. దీన్ని బట్టి అతనికి స్వమహిమ, సెల్ఫ్ గ్లోరీ మీద ఎంత ఆశ ఉందో అర్థమవుతుంది.
యోవాబు తనను కలవడానికి రానప్పుడు అబ్షాలోము సేవకులను పంపి యోవాబు పొలంలో నిప్పు పెట్టించాడు. ఇది అతని అహంకారానికి మరియు నేను అనుకున్నది జరగాల్సిందే అనే మొండితనానికి నిదర్శనం. బైబిల్ సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చెప్పినట్టుగా, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. అబ్షాలోము జీవితం దీనికి సరైన ఉదాహరణ. క్షమించలేక హంతకుడయ్యాడు, గర్వం వల్ల తిరుగుబాటుదారుడయ్యాడు. చివరికి ఆ గర్వమే అతన్ని అడవిలో అనాథగా చనిపోయేలా చేసింది. కొత్త నిబంధనలో క్షమించే గుణం అనేది క్రైస్తవ సిద్ధాంతంలో అత్యంత కీలకమైన అంశం. యేసుక్రీస్తు ప్రభు బోధనలు మరి ఆయన జీవితం ద్వారా దేవుడు మనల్ని క్షమించినట్లే మనం కూడా ఇతరులను క్షమించాలనే సందేశం బలంగా ఇవ్వబడింది. క్రైస్తవ విశ్వాసంలో క్షమాపణకు ఆధారం యేసుక్రీస్తు ప్రభు చేసిన త్యాగం. మానవజాతి పాపాలను క్షమించటానికి యేసు ప్రభు శిలువపై తన రక్తాన్ని చిందించాడు. ఈ బలి ద్వారానే దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. అయితే మనం చేయవలసింది మన పాపను ఒప్పుకొని ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక మన పాపను క్షమించి సమస్త దుర్నీతులను పవిత్రులుగా చేయును అని యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం సెలవిస్తుంది. అయితే మనం చేయవలసింది మన పాపలను ఒప్పుకోవాలి. మరి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం అంటుంది, మన పాపలను ఒప్పుకొనిడలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును. దేవుని క్షమాపణ పొందిన వారు ఇతరులను కూడా క్షమించాలి అనేది కొత్త నిబంధన యొక్క ముఖ్యమైన సూత్రం. యేసు ప్రభు ఒక షరతును స్పష్టంగా చెప్పాడు. మనం ఇతరులను క్షమిస్తేనే దేవుడు మనల్ని క్షమిస్తాడు. మీరు మనుషుల అపరాధములు క్షమించినడలా మీ పరలోకపు తండ్రియు మీ అపరాధులు క్షమించును. మీరు మనుషుల అపరాధులు క్షమింపకపోయినడలా మీ తండ్రియు మీ అపరాధులను క్షమించడని మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చెబుతున్నాయి. పేతురు ఎన్నిసార్లు క్షమించాలి, ఏడు సార్లు అని అడిగినప్పుడు యేసు ప్రభు చెప్పిన సమాధానం క్షమాపణకు పరిమితి లేదని సూచిస్తుంది. ఏడు మార్లు మాత్రమే కాదు, డెబ్బది ఏళ్ల మార్లు, ఏడు మార్ల వరకు అనగా అపరిమితంగా క్షమించాలి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చెప్తున్నాయి. క్షమాపణ అనేది మన శాంతికి మరియు ఎదుటివారికి మేలు చేయడానికి చాలా అవసరం. క్షమాపణ మన హృదయాన్ని ద్వేషం మరియు పగ అనే బంధకాలను విముక్తి చేస్తుంది. పౌలు అంటాడు, మీరు ఒకరెడల ఒకరు దయ కలిగి కరుణలై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడని ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం అంటుంది. ఇతరులు మనకు కీడు చేసిన ప్రతీకారం తీర్చుకోకుండా వాటిని దీవించాలని కొత్త నిబంధన బోధిస్తుంది. క్షమాపణ ఎలా ఉండాలో యేసు ప్రభు తన జీవితంలో చూపించాడు. యేసు ప్రభును సిలువ వేస్తున్నప్పుడు తనను బాధ పెడుతున్న సైనికుల గురించి, ప్రజల గురించి ఆయన ప్రార్థించాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగను గనక వీరిని క్షమించుమని. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. కాబట్టి కొత్త నిబంధన ప్రకారం క్షమాపణ అనేది దేవుని ప్రేమకు మరియు కృపకు ప్రతిస్పందన. మన దేవుని నుండి పొందిన అపారమైన క్షమాపణ బట్టి మనం కూడా ఇతరులను హృదయపూర్వకంగా ఎల్లప్పుడూ క్షమించాలి. చివరిగా ఈ వాక్యం వింటున్న మీకందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను, ఆలోచించండి. అబ్షాలోము ఆ విధంగా అవడానికి కారణం ఎవరు? ముమ్మాటికి దావీదు చేసిన పాపమే.
ఆ పాపం కారణంగా దావీదు మీదికి వచ్చిన శిక్ష ఇది. తల్లిదండ్రులారా, జాగ్రత్తగా గమనించండి. తల్లిదండ్రులు చేసిన పాపం వారి పిల్లల మీదకి ఏ రీతిగా శాపంగా వెళుతుందో. పిల్లలకు ఆస్తులు పంచండి, ఆశీర్వాదాలు పంచండి, కానీ శాపాలు కాదు. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, అబ్షాలోము జీవిత చరిత్రను మేము ధ్యానించుకున్నాం. తండ్రి, నీకు వందనాలయ్యా. అతని అసాధారణమైన అందాన్ని, సామర్థ్యాన్ని, కానీ చివరికి అతన్ని పతనానికి నడిపించిన లోపాలను స్పష్టంగా చూశాం. ఈ చరిత్రను బట్టి మేము నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు మా హృదయంలో స్థిరపరచమని మేము వేడుకుంటున్నాం. ప్రభువా, పగను విడిచిపెట్టే హృదయాన్ని మాకు దయచేయండి. అబ్షాలోము తన అన్న అమ్నోనుపై పెంచుకున్న ద్వేషం ఎలా అతని జీవితాన్ని చీకటిమయం చేసి హత్యా ప్రయత్నానికి, తిరుగుబాటుకు దారి తీసిందో మేము చూశాం. మేము కూడా ఎవరిపైనా పగ, ద్వేషం లేదా క్షమించలేని మనసు కలిగి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి. మా హృదయాలను శుద్ధి చేసి మాకు అన్యాయం చేసిన వారిని కూడా ప్రేమతో క్షమించే శక్తిని, క్రీస్తు లాంటి మనసును మాకు ప్రసాదించండి. ప్రభువా, నమ్రత అనే ఆభరణాన్ని మాకు ధరింపచేయండి. తన అందము, జుట్టు మరియు రాజరిక సామర్థ్యంపై అబ్షాలోము ప్రదర్శించిన అహంకారం ఎలా అతన్ని నాశనం చేసిందో మేము చూశాం. గర్వమే పతనానికి ముందు నడుస్తుందని మీ వాక్యం చెబుతుంది. మా జీవితాల్లోనూ, జ్ఞానములోను, ధనములోను, హోదాలో మేము ఏ విషయంలో అహంకారాన్ని కలిగి ఉంటే దయచేసి దానిని మా నుండి తొలగించండి. ప్రతి విజయం మీకే చెందుతుంది గుర్తించేలా ఎల్లప్పుడూ దీన మనసుతో జీవించే కృపను మాకు దయచేయండి. ప్రభా, అహీతోపెలు జ్ఞానాన్ని వ్యర్థం చేసినట్టుగా మానవ జ్ఞానం కంటే మీ సలహాలే ముఖ్యమని మాకు బోధించండి. మానవుని అత్యుత్తమ సలహా కూడా మీ చిత్తానికి వ్యతిరేకమైతే వ్యర్థమవుతుందని మేము నేర్చుకున్నాం. కాబట్టి మా జీవితంలో ప్రతి ముఖ్య నిర్ణయంలో మానవ సలహాలను బట్టి కాకుండా మీ వాక్యాన్ని, మీ పరిశుద్ధాత్మ నడిపింపును మాత్రమే వెదికే భాగ్యాన్ని మాకు దయచేయండి. మా పశ్చాత్తాప ప్రార్థన ఆలకించండి. అబ్షాలోము జీవితంలోని విషాదం నుండి నేర్చుకుని మేము మీలో సంపూర్ణ నమ్మకంతో, దీనత్వంతో, క్షమించే మనసుతో జీవించటానికి సహాయం చేయమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన బతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.